ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యమని, నేనే వారి వద్దకు వచ్చి సమస్యలు వింటున్నానని, పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటానని స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. మంగళవారం మర్పల్లి, బంట్వారం మండల కేంద్రాల్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార సమావేశాలలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం ప్రతి గడపకు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేయడంతో పాటు వనమహోత్సవంలో మొక్కలు నాటి మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్నారు. అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇళ్లు, మహిళలకు ఆర్థిక సాయంతో పాటు పలు సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్లో పేదల సంక్షేమం, అభివృద్ధికే ప్రాధాన్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో నూతన తెలంగాణ నిర్మాణం దిశగా అడుగులు వేస్తున్నామని అన్నారు.
పరంగా మీకు తెలియని విషయం కాదు. ఫస్ట్ చాలా స్ట్రిక్ట్గా నామ్స్ ఉంటాయి, తర్వాత నెక్స్ట్ విడతల కొద్దిగా సడలింపు, దాని తర్వాత సడలింపు ఉంటుంది. ఈ L one, L two, L three ఏవైతున్నాయో అవి నేను అనుకుంటున్నా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా ప్రతి పేదోనికి, ఇల్లు లేని పేదోనికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయాలనే ఉద్దేశం మాత్రం రేవంత్ రెడ్డి గారికి ఉన్నది, ఈ ప్రభుత్వానికి కూడా ఉన్నదని చెప్పి మీకు తెలియజేస్తూ, నా వంతు సహాయం ఈ వికారాబాద్ నియోజకవర్గంలో ఇల్లు లేని మనిషి ఉండొద్దు అనే ఉద్దేశం నాకున్నది. ఆ విధంగా వేరేళ్ళకు మూడు వేల ఐదు వందలు వస్తే నేను ఏడు వేలు తీసుకొచ్చి అందరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నా. తప్పకుండా ఆ విధంగా ప్రయత్నం చేస్తాను. అయినా కూడా మర్పల్లి మీద ప్రేమ ఉంటుంది నాకు కూడా, మీకున్నట్టు. కానీ ఏడ ఉన్నా హెడ్ క్వార్టర్లో ఉండాలనేది ఒకటి ఆలోచన. ఎందుకంటే ఫస్ట్ నుంచి వికారాబాద్ టౌను ఇది ఎడ్యుకేషన్ హబ్ అని, అది కాకుండా మనం ఇక్కడ తీసుకొని పెట్టుకుంటే స్వార్థమైపోతుంది.
లే కాన్సెన్స్ లెక్కనన్ను ఉంటుంది.
అందుకే సాధ్యమైనంత వరకు హెడ్ క్వార్టర్స్లో పెట్టడానికనే ప్రయత్నం చేస్తా.
ఎక్కడైనా కానీ మరపాలంటే బాగుంటుంది.
ఇంకా వేరే ఏమన్నా ఉంటే మర్పల్లికి తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తాం.
డిగ్రీ కాలేజ్ దగ్గరికి వచ్చింది.